శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొగ్గుల రామబాబు రెడ్డి గారు, ఎర్రగుంట్ల, ఎర్రగుంట్ల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అల్తో ఛార్జింగ్ తగిలి ఇంకా అది ఉందా? పవర్ బ్యాంక్ అమ్మినావా?
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కొట్టినాడు ఒకరిని.
నాలుగవ స్థానానికి 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
ఏ అంత పైకి పెట్టినావు? ఏ ఇద్దరు?
నా సైడ్లో ఎద్దులు వస్తున్నాయి, దూరంగా ఉండాలి ఇక్కడ. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 18 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల, ఎర్రగుంట్ల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? అన్నా జాగ్రత్త లేండి. ఓ, మీ లేస్ పక్క ఉన్నాయా? నేను చెప్పినట్టు వినా, నేను తొక్కుతాయన్నా. లేండి అక్కడ, సరిగ్గా నువ్వు బయటికి. ఓ, అన్నా జాగ్రత్త నా లైన్ల దగ్గర అన్నా. వాళ్ళు చూడనంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు. ఏ, ఎక్కడ? జాగ్రత్త, మీరు ఈ లైన్ల దగ్గర ఉండే వాళ్ళు దూరం ఉండండి, ముందే చెప్తున్నా. మీరు అర్థం చేసుకోవాలి, నేను చెప్పినప్పుడు బయటికి పోవాలా? లైన్ కాళ్ళ బయటికి పోవాలి మీరు. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. తాళ్ళు ఇసిరండి, తాళ్ళు కట్టండి అన్న. ఓ, తాళ్ళ బీచ్ పక్కవా?
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
పడవది దొబ్బుతుంది పక్కకు.
నా ఏమనుకోవద్దు, తాళ్ళ బయట ఇవ్వండి, అందరికీ బాగుంటుంది. అది సైడ్లు లాక్కోవడం ఏదైనా తొక్కడం జరిగితే అందరికీ బాధే. చూడండి, చెప్తే అర్థం చేసుకోండి.
అది ఆ మంచి అట్లే.
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. ఆహా, దూరం ఉండాలి అటు చివరి వాళ్ళు. పాటలైన పూర్తిగా టచ్ అయిన తర్వాత మాత్రమే అడ్డు తీయాలి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి కూడా 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గింది మెజార్టీ. ఆహా, బొగ్గుల రామబాబు రెడ్డి గారు, ఎర్రగుంట్ల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 1 సెకండ్ వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో సగిలి చెన్నకేశవరెడ్డి గారు, చెరువు కింద పల్లె వారి జత కొనసాగుతున్నాయి. దూరం ఉండనన్నా, మన తగులుతాయి, జాగ్రత్త అండి, దూరంగా వెళ్ళాలి.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ 11వ జత అయినటువంటి ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా బయలుదేరి రావాలి మీ జత. కానీ గట్టాలి కేశవన. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎన్నికవండి. కేక. ఆహా.
సార్ సార్ అదేం పని చేయదా? ఇరిగిపోయింది కదా, ఇరిగిపోయింది కదా.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 8వ రౌండ్లో సమానంగా ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి ఈ జత 8వ రౌండ్లో. జాగ్రత్త, దూరంగా ఉండాలి, ఏమనుకోవద్దు ప్లీజ్. స్వామి సైడ్ ఇవ్వండి, చెప్పినప్పుడు వినాలా. ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా బయలుదేరి రావాలి. కానీ కట్టాలి, టైం కావాల్సిందన్నా. వాటర్లైన్ గమనించుకోవాలి.
ఓనా ఓను సరే రనబ్బా, లైవ్ కట్టమచ్చాను నువ్వే నువ్వు.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. దూరంగా ఉండాలి. ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్ బయలుదేరి రావాలి మీరు. కేకా.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 4 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది. కేక. అబ్బో. దూరంగా ఉండండి, కళ్ళ దెబ్బలు తగులుతాయి. సమయం మీకు 5 నిమిషాలు. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్.
మామూలు ఉండదు కథ, మామూలు ఉండదు.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొగ్గుల రామబాబు రెడ్డి గారు, ఎర్రగుంట్ల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం మీకు 4 నిమిషాలు. వచ్చే రౌండ్ 12వ రౌండ్ అండి. కెవ్వ కేక. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏ మీరు ఆడ కూర్చోకండి, లేండి. సమయం మీకు 3 నిమిషాలు. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి మళ్ళీ అటు చివరికి వెళ్లి తిరిగి నోట జాగ్రత్త దూరమోనేమా. చూడు తొక్కినాక ఏముండదు చూడు, ఎవరికైనా బాధే చెప్తే అయినా దూరమోనే అనా దూరమోనేనా బరువైనప్పుడు తోస్తా చెప్తున్నా. పూర్తిగా నచ్చు కావాలి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 32 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ సమయం 2 నిమిషాలు. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి 240 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. కట్టల కేశవన్న ఏనా టైంగా వచ్చినా కూడా రండి. మంచి పోటీనిచ్చే జత ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు వారి జత పోటీకి వస్తున్నాయి. కేకలయ్యారా మరి? తొక్క తొక్కే నీ వద్దు పొలగం పచ్చడి తెంచినట్టే సాయంత్రం దాకా దంచుడే దంచుడు. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 1 నిమిషం ఉన్నది. తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో, ఈ రౌండ్లో 240 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. భాస్కర్ కర్ర కర్ర లేవాలా అదా ఎండాకాలం చూడి పక్క ఆడ తీసుకో కట్టండి. కానీ ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్ వారు కట్టాలి. 30 సెకండ్లు. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. 240 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగితే సమయం 15 సెకండ్లు. 10. Tape tape daddy. Right doctor రావాలి మీరు.
లేదు స్వామి, అంత దగ్గరకు వచ్చినా లేకుండా ఉండవే. అది చూడు, అటుకు వచ్చినాయో.
అన్నా, కోర్టులో ఏమన్నదన్నా దయచేసి దూరంగా ఉండాలి. ప్లీజ్ జాగ్రత్తగా పోండి. అక్కడ నుంచి లేయండి. ఎర్రగుంట్ల మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము 3579 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగాయి. ప్రస్తుతానికి ప్రదర్శన పూర్తయిన ఈ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.